దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రియ దేవుని బిడ్డలు మీ అందరికీ కూడా ఈరోజు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అనుదిన వాక్యాన్ని చదువుకుందాం. ఈరోజు పరిశుద్ధ గ్రంథ లేఖనము నుంచి సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే విషయం వర్ధిల్లుట. ఈరోజు చాలామంది గృహాలు, చాలామంది ఇళ్ళు, నివాసాలు దేవుని నమ్మి కూడా, దేవుని కలిగుండి కూడా, దేవునిలో జీవిస్తూ ఉన్నా కూడా మన కుటుంబాలు ఈరోజు చాలామంది కుటుంబాల్లో వర్ధిల్లడం అనేది కనబడడం లేదు. ఆశీర్వాదం, అభివృద్ధి అనేది కనబడడం లేదు. ఫలభరితం అనే జీవితం కనబడడం లేదు. దానికి కారణాలు ఏంటో తెలుసా? వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు దేవుని నమ్మి కూడా నువ్వెంతో కష్టపడుతున్నావు, ఎంతో ప్రయాసపడుతున్నావు, కానీ నీ కుటుంబం, నీ గృహం వర్ధిల్లడం లేదు. నువ్వు మంచి ఉద్యోగం చేస్తున్నావు, అయినా ఇంకా నీ కుటుంబంలో అభివృద్ధి కనబడట్లేదు, వర్ధిల్లే పరిస్థితి లేదు, దీవించబడే పరిస్థితి లేదు. నువ్వెంతో ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రయాసపడుతున్నావు, అయినా ఇప్పటికీ నీ కుటుంబంలో ఎలాంటి వర్ధిల్లుట అనేది నువ్వు చూడలేకపోతున్నావు. కారణం ఏంటో తెలుసా? వాక్యం చెబుతుంది, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమైపోతుంది అని. అంటే దేవుని నమ్మిన మన జీవితాల్లో మన భక్తి హీనతగా మారితే గనక, భక్తిహీనులుగా దేవుని నమ్మి కూడా భక్తిహీనులుగా ఉంటే అలాంటి వారి గృహాలు మాత్రమే, అలాంటి వారి కుటుంబాలు మాత్రమే నిర్మూలమవుతాయి, పాడైపోతాయి, చెడిపోతాయి అని బైబిల్ బోధిస్తుంది. నిజంగా ఇంకా మన కుటుంబం ఎందుకు వర్ధిల్లట్లేదు? మనం ఎంత పొజిషన్లో ఉన్నాం కదా, ఇంతగా మనం శ్రమపడి ఉద్యోగం చేస్తూ మంచి కష్టపడుతున్నావు కదా, కానీ నీ కష్టానికి ప్రతిఫలం ఉండట్లా, నీ యొక్క శ్రమకు ప్రతిఫలం లేకుండా పోతుంది. నువ్వు అనుకున్న వర్ధిల్లే జీవితం నీ జీవి ఇప్పటికీ నీ కుటుంబంలో చూడలేకపోతున్నట్టు కారణం ఏంటో తెలుసా? యథార్థత లేని పరిస్థితి. ఈరోజు చాలామంది కుటుంబాల్లో యథార్థత లేదు. నీవు వర్ధిల్లకపోవడానికి కారణం కూడా ఇదేనేమో ఒక్కసారి ఆలోచించు. ఖచ్చితంగా ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు వర్ధిల్లపోవడానికి, నీ కుటుంబం వర్ధిల్లపోవడానికి కారణం దేవుని యందు నువ్వు యథార్థంగా లేవేమో, యథార్థత చూపించలేకపోతున్నావేమో దేవుని ఎదుట, నీ యథార్థతను కోల్పోతున్నావేమో, నీ భక్తి జీవితంలో యథార్థత లేదు, నీ మాటలలో యథార్థత లేదు, నువ్వు చేసే పని పనుల్లో యథార్థత లేదు, నీవు ఎదుటి వారి పట్ల వ్యవహరించే విధానంలో యథార్థత లేదు, నీ భార్య పట్ల యథార్థత లేదు, నీ బిడ్డల విషయంలో నీకు యథార్థత లేదు, కుటుంబ విషయంలో యథార్థత లేదు, భక్తి జీవితంలో యథార్థత లేదు. ఈ యథార్థత నీకు లేకపోవడం వల్లే యథార్థవంతుల గుడారం ఖచ్చితంగా వర్ధిల్లుద్ది అని దేవుడు చెబుతున్నాడు. మరి యథార్థంగా ఉంటే మన గృహాలు ఇంకెందుకని వర్ధిల్లట్లేదు? కారణం ఏంటి అంటే మనలో యథార్థత లేదు అనే కదా బైబిల్ చెబుతూ నీతి మంతుల గుడారంలో రక్షణ గురించి సునాద వస్త్రం వినబడాలి అని బోధిస్తున్న వాక్యం. నిజంగా దేవుని నమ్మిన మన కుటుంబాలు యథార్థంగా ఉంటే ఈరోజు మరి లోక సంబంధమైన మన గుడారములు ఎందుకుంటున్నాయి, మన ఇళ్లలో ఎందుకుంటున్నాయి ఆలోచించవలసిన విషయం. నీ నిజంగా దేవుని సన్నిధిలో యథార్థంగా ఉంటున్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు అని యథార్థంగా బతుకుతున్నావా? ఆలోచించు. నిజంగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోబు అనే భక్తుడు గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ఊజు దేశంలో యోబు అనేటువంటి వాడు దేవుని పట్ల భయము భక్తి కలిగిన వాడు, యథార్థవర్తనుడు అని వాక్యం చెబుతుంది. అతడు అంత యథార్థంగా ఎన్ని పరిస్థితులు వచ్చినా తన కుటుంబంలో విషయంలో, తన జీవితంలో, భక్తి జీవితంలో యథార్థంగా యథార్థవర్తనుడిగా ఉన్నాడు కాబట్టి రెండింతల ఆశీర్వాదం దేవుడు ఆ కుటుంబానికి ఇచ్చాడు. నష్టపోయినా కూడా, ఎన్ని బాధలు వచ్చినా కూడా. మరి ఈరోజు నీకు నష్టం వస్తే ఇంకా ఆ నష్టం అలాగే కొట్టుకుని వెళ్ళిపోతున్నావు, కానీ నువ్వు వర్ధిల్లట్లే. కారణం ఖచ్చితంగా నీ యథార్థత ఒక్కసారి నువ్వు చెక్ చేసుకోవాలి. యథార్థంగా నువ్వు బతుకుతే నిజంగా వర్ధిల్ల చేస్తాడు నీ కుటుంబాన్ని దేవుడు. ఉబేదేదు మనం చూస్తే ఉబేదేదు దేవుని సన్నిధిలో యథార్థంగా బతికాడు కనుక దేవుని సన్నిధి అతని ఇంట్లో మూడు నెలలు ఉంటేనే అతడు అతని ఇంటి వారందరూ వర్ధిల్లారు, ఆశీర్వదించబడ్డారు, దీవించబడ్డారు. ఆ కీర్తి పెరిగింది. కారణం అతని యథార్థత. ఈరోజు దేవుని నమ్మిన నీలో యథార్థతను కోల్పోయావేమో ఒక్కసారి ఆలోచించుకో. ఆ యథార్థతను కోల్పోవడం వల్లనే దేవుడు నిజంగా నీ గుడారమును వర్ధిల్ల చేయలేకపోతున్నాడేమో, నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయలేకపోతున్నాడేమో, నీ నివాస స్థలం ఇంకా పాడైపోతుందేమో ఒకసారి మనం ఆలోచించాలి. నిజంగా నీ గుడారం, నీ గృహము, నీ కుటుంబం వర్ధిల్లాలి అనే ఆశ గనక నీకుంటే కనీసం ఈ దినమునైనా దేవునితో మాట్లాడుతున్నాడు. యథార్థంగా ప్రవర్తించుట నేర్చుకో దేవుని ఎదుట, యథార్థంగా మాట్లాడడం నేర్చుకో, యథార్థంగా దేవుని ఎదుట జీవించు. ఎక్కడ అబద్ధికుడిగా కానీ, అబద్ధికురాలిగా కానీ, వేరే విధంగా కానీ మనం దేవుని సన్నిధిలో బ్రతకూడదు. అలా జీవిస్తే ఖచ్చితంగా మనం నిర్మూలమవుతాం, కానీ వర్ధిల్లం. వర్ధిల్లాలి అనే ఆశ నీకుంటే యథార్థత దేవుని ఎదుట ఖచ్చితంగా కనపరిచే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా దేవుడు మనలను, మన కుటుంబాలను, మన గృహాలను ఆయన వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈరోజునైనా నీ సన్నిధిలో నిజమే, మేము నిన్ను నమ్మినా కూడా ఇంకా మా గృహాలు వర్ధిల్లట్లేదంటే మా యథార్థతను మేము కోల్పోతున్నామేమో. కనుక ప్రభు నీ సన్నిధిలో ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ఎవరి కుటుంబంలో ప్రభా ఎవరైతే అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, యథార్థతను కోల్పోయి ఉన్నారో నీ యథార్థమైన జీవితాల వరకు దయచేసి ఒక ఓబేదెదోము కుటుంబం వలె, ఒక యోబు కుటుంబం వలె ప్రభా వర్ధిల్లే ఆశీర్వాదకమైన జీవితాలు ఈ దినం నుండి ప్రతి ఒక్క కుటుంబానికి మీరు అనుగ్రహించి సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ వాక్యాల ద్వారా మీరు అనుదినము దేవుని కృపలో బలపడుతూ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకంలో ఉన్న సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.